Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి <laughs> రోల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎస్, రోలో చూపిస్తున్నా. ఉండండి. ఇది చూసారా, చిన్న చిన్న ముక్కలు, 3 ముక్కలు తీసుకున్నా. ఇదేంటి అనుకుంటున్నారో గెస్ చేయండి. సరే, మీరైతే గెస్ చేయర్లే కానీ కలకండ అనుకుంటారు మేము బహుశా. కర్పూరం, ఇది పచ్చ కర్పూరం అండి. ఈ పచ్చ కర్పూరం ఏంటంటే తిరుమలలో స్వామివారికి అసలు పూజల్లో చాలా అమ్మవారికి కావచ్చు, తిరుమలలో స్వామివారికి కావచ్చు, నైవేద్యాల్లో లడ్డు ప్రసాదం ఉంది కదా, అందులో అన్నిట్లో వేస్తారు. చాలా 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 వాల్యుబుల్. వాల్యుబుల్ అంటే మనీ అని కాదు, వాల్యుబుల్. చాలా ఔషధ గుణాలు ఉంటాయి, చాలా సుగంధం ఉంటుంది ఇందులో, ఎంతో మంచిది, ప్రాముఖ్యత ఉన్నది పచ్చకర్పూరానికి. అంత గొప్పదే పచ్చకర్పూరం అనమాట. అంత the best అని చెప్పచ్చు. అంత గొప్ప అసలు ఇంకా నాకు మాటలు రావు చెప్పడానికి కూడా. ఇది ఇందులో వేస్తున్నా. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికే వాడతారంటే మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఇంకా నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను దాని గురించి మాటలైతే. ఇది రోట్లో వేశాను. ఈ చిన్నది నేను పెట్టి బాగా నలగొట్టేస్తాను నేను. నున్నగా మంచిగా పౌడర్ చేసేసుకున్నాను దాన్ని, ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి నున్నగా. దీన్ని బాగా మనం పేస్కి వేసుకునే పౌడర్ ఎలా ఉంటుంది అలాగ పౌడర్ లాగా చేసేసుకోవాలా. చేసేసుకొని దీంతో నేను ఏం చేస్తాను, ఏం వాడతాను, ఎట్లా యూస్ చేస్తాను, మీకు ఎందుకు చూపిస్తున్నాను అన్న విషయాన్ని కూడా మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే <laughs> సౌండ్ బాగా సౌండ్ వస్తుంది. కొంచెం మీకు ఇది పొడి చేసి చూపిస్తాను. ఎక్కువ కాదు కదా, కొంచెం కదా, రాయి కింద పడి అటు ఇటు వెళ్తుంది. ఇప్పుడైతే మెదిగింది. దీన్ని ఏం చేద్దామంటే ఒక సపరేట్గా ఒక చిన్న ఏదైనా మూత లాంటి దాన్ని ఉంటే దానిలో తీసేసుకుందాం. ఇది పౌడర్ డబ్బా మూత అది. ఇది ఈ కర్పూరం పౌడర్ ఉంది కదా, ఇది మొత్తము తీసేసి అందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని బాగా నైస్గా మంచిగా కలిపేసుకోవాలి, స్ప్రెడ్ చేసేసుకోవాలి దీన్ని. ఇంకా నేను ఏం మిక్స్ చేస్తానని మీకు చూపిస్తాను. చాలా సర్ప్రైజు, అది రావట్లేదు, సెకండ్.
చూసారా, మొత్తానికైతే అలాగ అందులోకి వేసేసుకున్న ఈ మూతలోకి. ఇప్పుడు దీని ఏం చేద్దామంటే ఇందులోకి నేను ఒక అద్భుతం అంటే అద్భుతం అండి, మీరు అసలు ఆశ్చర్యపోతారు ఇలా కూడా ఉంటుందా అని చెప్పేసి. ఎంత సువాసన అంటే అసలు మాటల్లో చెప్పలేము. నీకు ఏ కంపెనీ అసలు అలా తయారు, ఏ పర్ఫ్యూము అయినా ఏ సెంట్ అయినా అంత అంత మంచిగా ఉండదని చెప్పొచ్చేమో. అయితే ఉంటే ఉండొచ్చు కాక చాలా ఖరీదు ఉంటాయి, చాలా ఘాటుగా ఉంటాయి, కెమికల్తో కూడి ఉంటాయి. ఇది ఎలాంటి కెమికల్ ఉండదు. ఎంత మంచి స్మెల్ అంటే అస్సలు ఈ స్మెల్కి బా ఇంకా ఎంత ఆనందం వేస్తుంది అంటే ఈ స్మెల్ తోటి అంత అద్భుతమైన స్మెల్ అండి ఇది. అమ్మవారి పూజలకు కూడా వాడతారు. చాలా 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 ఇష్టం అమ్మవారికి కూడా. ఈ వాసన ఒక్కసారి మనం ఏదైనా బట్టలకు కానీ దేనికైనా అయిందంటే నెలలు నెలల తరబడి, అసలు సంవత్సరాల తరబడి కూడా పోదండి. మా అమ్మాయి కాలేజీ బ్యాగ్లో కూడా వేసింది, అది ఉంది ఇంతకుముందు ఎప్పుడో పెట్టున్నాము. కనీసం 6 నెలలు 1 ఇయర్ అయితే కూడా ఇంకా ఆ స్మెల్ అలాగే ఉందన్నమాట బ్యాగుకి. ఇది ఈ పొడి ఏందని చూస్తున్నారా, ఇదేనండి అసలు రహస్యం అంటే ఇదే. ఇది ఎంత అద్భుతమో నేను మాటల్లో చెప్పలేను, అంత మంచి స్మెల్లు, అంత మంచి సువాసన ఇది. ఈ కొంచెం వేసి ఇట్లా కలిపితే ఈ వాసనకి ఎంత అద్భుతంగా ఉంటుందో. మన బాడీకి అంటుకున్న, బట్టలకు అంటుకున్న మంచి సువాసన, మంచి సువాసన, చాలా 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 బాగుంటుంది. మనము డైరెక్ట్గా బాడీకి వేసుకోలేం కదా, అలాగే రోజు దీన్ని ఇలా కలుపుకున్నాను. ఎంత స్మెల్ అంటే అసలు మాటలో చెప్పలేను నేను, అంత సువాసన ఉంది. ఒక రకమైన మంచి అరోమా, స్మూత్గా ఒక మంచి స్మెల్, సూపర్గా అంటే సూపర్గా అటువంటి సువాసన ఇది. అలాగే గుబాలిస్తుంది. దాన్ని చెప్తాను నేను, అది ఏంటని కూడా చెప్తాను మీకు. నేనేం చేస్తున్నానంటే అట్లా డైరెక్ట్గా వాడుకోలేం కాబట్టి ఇది చూసారా, ఇది రోజ్ పౌడర్. రోజ్ పౌడరే మీరు వాడాల్సిన అవసరం లేదు. ఇది చాలా రోజులైంది తెచ్చి అసలు అలాగే ఉంది. మామూలు మనం ఏ పౌడర్ వాడుకున్నా ఆ పౌడర్లో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది తీసి ఈ మిశ్రమాన్ని అందులో వేసి కలిపేసుకోవాలి. నేను వేస్తాను చూడండి. అందులో వేసి కలిపేసుకొని మనం ఎక్కడెక్కడ వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది కూడా చెప్తాను నేను. మన మెడ మీద చెవు వెనక భాగం ఉంటుంది కదా, అక్కడ వేసి కొంచెం రబ్ చేసుకోవచ్చు. తర్వాత మన బట్టలకి మీకు ఎక్కడ కావాలి మంచి స్మెల్ అంటే అక్కడ వేసి రబ్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే బట్టలకి పైన సువాసన కన్నా చాలామందికి చాలా అంటే అందరికీ ఎక్కువే ఉంటుంది. చాలా వరకు కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు.
మన అండర్ ఆర్మ్స్ ఉంటాయి కదండి, అండర్ ఆర్మ్స్, చేతులు చంకల కింద అదంతా చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది కదా, చెమట చెమట స్మెల్. దీన్ని స్నానం చేస్తానే వెంటనే ఎంతో అవసరం లేదండి. మీరు ఏదైనా ఒక మంచి కాటను, లేదు నేనైతే చిన్న ఒక పౌడర్ పఫ్ ఉంటుంది కదా అలాంటిది దీనికని పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఇది ఉంది కదా ఇయర్ బడ్, ఈ ఇయర్ బడ్తో ఒక్కసారి ఇటుపక్క ఒకసారి అటుపక్క ఒకసారి జస్ట్ అట్లా టచ్ చేసి బాగా మంచిగా చేత్తో అయినా లేదు దీంతో అయినా రబ్ చేసి వదిలేస్తే చాలు. ఆ కంపు పోతుంది, కంపు రాకుండా ఉంటుంది. మంచిగా రోజంతా ఎంతో ఫ్రెష్గా మంచి సువాసనతోటి సువాసన వస్తుంటుంది, బ్యాడ్ స్మెల్ లేకుండా. ఇంకొకటి నెక్కి చెప్పాను కదా, నెక్ దగ్గర మెడ వెనక భాగంలో చెవి వెనకాల అక్కడ, చేతికి రిప్స్ దగ్గర, చేతి రిప్స్ దగ్గర అట్లా రాసుకోవచ్చు. తర్వాత ఇంకా ఇంకా ముఖ్యమైన విషయం, మీరు అన్నిదా భావించకండి, ఎందుకంటే చాలామందికి స్కిన్ ఇష్యూ ఉన్నా లేకపోతే స్కిన్ ఇష్యూ లేకపోయినా మన బాడీలో రెండు అంటే అండర్ ఆర్మ్స్ కావచ్చు, ప్రైవేట్ పార్ట్స్ దగ్గర కావచ్చు, ప్రైవేట్ పార్ట్స్ దగ్గర సైడ్లు మన కాళ్ళు తొడ దగ్గర సైడ్లు ఉంటాయి కదా అక్కడ అట్లాగా రెండు పక్కల అలా కొంచెం కొంచెం వేసేసి బాగా మంచిగా తడి లేకుండా చేసి ఇట్లా కొద్దిగా తీసుకుని అలా రాసుకుంటే ఆ చెమట కంపు ఉండదు, చాలా హైజీనిక్గా ఉంటుంది, చాలా మంచిగా సువాసన ఉంటుందండి. మన బాడీ గురించి మనమే కేర్ తీసుకోవాలా. ఎంతో మంచిది ఇది, ఎంతో అద్భుతమైంది, చాలా ఎంతో వాల్యుబుల్ అయింది అసలు ఇది చెప్పాలంటే చాలా వాల్యుబుల్ అయిన థింగ్ ఇది. ఇంకో కొంతమందికి స్వెట్టింగ్ తోటి కొంచెం బాగా ఇరిటేట్ అవుతూ ఉంటారు. అట్లా లేకుండా ఎవరైనా వాడుకోవచ్చు, వృద్ధుల నుంచి పిల్లల నుంచి ఎవరైనా వాడుకోవచ్చండి. చాలా నీట్గా మంచిగా స్నానం చేసుకుని వెంటనే స్వెట్ అంతా ఏం లేకుండా, తడి అంతా ఏం లేకుండా మంచిగా డ్రైగా ఉన్నప్పుడు కొంచెం రాసేసి అలా అప్లై చేస్తే రోజంతా చాలా ఫ్రెష్గా హాయిగా మంచి స్మెల్ ఫ్లేవర్ తోటి ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా అనిపించింది అనేది విషయాన్ని నాతో షేర్ చేసుకోండి. దీని పేరండి చెప్తాను మీకు, అది చెప్తాను, చూపిస్తాను. చూసారా ఏమనుంది చూడండి, ఏమనుంది చూసారా, జవాద్ జవాద్ అని ఉంది కదా. ఇది ఎంత అంటే ఒక 60 రూపీస్ పడిందండి. అర్థమైందా? డబ్బుల గురించి కాదు, 60 రూపీస్ పడింది. ఇది ఎక్కడ దొరుకుతుందంటే పూజ సామాగ్రి అమ్ముతారు కదా, ఎక్కడైనా షాపులో పూజ సామాగ్రి అమ్ముతారు కదా, అక్కడ తప్పకుండా దొరుకుతుంది, డెఫినెట్గా దొరుకుతుంది. తెచ్చుకొని అది పూజలకి తప్పకుండా, ఎస్పెషల్లీ అసలు యాక్చువల్లీ అది పూజలకు అమ్మవారికి చాలా ఇష్టం, ప్రీతి ఇది.
పూజలో వాడుతూ ఉంటారు. తెచ్చుకొని మన పర్సనల్గా కూడా మనం ఎలాంటి బాడీ స్ప్రేలు కానీ పర్ఫ్యూమ్లు కానీ ఇలాంటి వాడే పని లేకుండా మనం తాజాగా ఫ్రెష్గా మంచి సువాసనగా మన బాడీని మనం హైజీనిక్గా మంచి స్మెల్తో ఉంచుకోవాలంటే దీన్ని ఇట్లా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. దీన్ని ఇంకా ఎన్ని రకాలుగా వాడచ్చు, ఎందులో వేసి మిక్స్ చేసి వాడచ్చు అనేది కూడా నేను ఫర్దర్ వీడియోస్లో ఇంకా మీతో షేర్ చేస్తాను. చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఒక్కసారి వాడి చూడండి, తెచ్చుకొని మళ్ళీ మీరే చెప్తారు. అట్లాగే ఇంట్లో కూడా వాడచ్చు, మన బాడీకే కాదు ఇంట్లో కూడా వాడడానికి. మనము అంటే ఇల్లంతా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, కొంచెం వాష్రూమ్స్లో కావచ్చు, లేకపోతే కిచెన్లో షింక్ దగ్గర అట్లా ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా దాన్ని ఎక్కడెక్కడ వాడాలి, ఎలా వాడాలి అనేది కూడా నేను ఫర్దర్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇదైతే మీరు తప్పకుండా చూడండి, వాడి చూడండి. వాడి చూసి మీ కామెంట్ని నాకు షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోండి. Thank you అండి, thank you, thank you so much అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ ఇలాంటి టిప్స్ వీడియోస్ కూడా, హెల్త్ టిప్స్ కావచ్చు, కిచెన్వి కావచ్చు, ఇంట్లో కావచ్చు, బ్యూటీ టిప్స్ అవి షేర్ చేస్తూ ఉంటాను మీతోటి. Thank you అండి, thank you, thank you so much.